DRC ఈరోజు ఫరూక్ మంత్రి గారు ఫరూక్ గారి ఆధ్వర్యంలో బాగా జరిగింది. మరో ఇద్దరు మంత్రులు, ఎంపీలు అందరూ అటెండ్ అయినా ఫ్రూట్ఫుల్ డిస్కషన్ జరిగింది. ఒకటి ఇరిగేషన్ ఇంపార్టెంట్ ఇష్యూస్ ఏవైతే ఒకవేళ వాళ్ళు చేసిన చిన్న మిస్టేక్స్ ఆయకట్టు వాటిని ప్రొజెక్షన్లో వాటన్నిటిని రెక్టిఫై చేయాలని చెప్పి చెప్పాము. వాళ్ళు రియలైజ్ అయినారు. అట్లనే సేమ్ టైం వాటర్ సర్ప్లస్ ఉందని చెప్పి ఎక్కడ కూడా ఒక టీఎంసీకి 10,000 ఎకరాలు, 10,000 ఎకరాలు ఒక టీఎంసీ దాటి ఖర్చు పెట్టకూడదనే డైరెక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. లాస్ట్ గవర్నమెంట్లో సెకండ్ క్రాప్ 1,10,000 ఎకరాలకి 40 టీఎంసీలు కాజేశారు. అంటే 10 టీఎంసీలు ఖర్చు పెట్టాల్సింది. ఇవన్నీ కూడా క్లియర్ డైరెక్షన్స్ ఇచ్చాము. అందులో ఇంకొకటి ఏం చెప్పామంటే ఇంపార్టెంట్ వర్క్స్, అదేదో ఆ ఎమ్మెల్యేకి ఈ ఎమ్మెల్యేకి సంబంధం కాదు. కండలేరు సర్ప్లస్ అయితే 50,000 దాకా వస్తుంది. వస్తే ఎటు పోవాలి? కండలేరు క్రీక్ లో కలిసే 6 కిలోమీటర్లు అక్కడ పర్వతాపురం నుంచి, పులికల్లు నుంచి, మామిడిపత్తి నుంచి వీటన్నిటి మీద పోవాలి. అది ఒక 95 crores government లో ఉంది. అటువంటి మంత్రులు డిస్కస్ చేసి క్లియర్ చేయించండి. సోమశిల అప్రాన్ ఇంకా పని పూర్తి కాలే. సర్వేపల్లి రిజర్వాయర్ ఆ బండ్ ప్రమాదకరంగా ఉంది, అటువంటి క్లియర్ చేయండి. లాస్ట్ గవర్నమెంట్ 5 ఏళ్ళు ఇరిగేషన్ ని మూతేసి సర్వనాశనం చేసింది, దాన్ని రెక్టిఫై చేయాలా? ఇటువంటి డిస్కషన్ జరిగింది. అట్లే ఇప్పుడు నేషనల్ హైవే ప్రమాదాలు ఎక్కువ ఉన్నాయి, దాని గురించి కూడా చర్చ జరిగింది. ఎక్కడెక్కడ అండర్ పాస్ కానీ ఓవర్ బ్రిడ్జెస్ కానీ అని అంటే అవన్నీ ప్రపోజల్ పంపించామని చెప్తున్నారు. నెల్లూరు చెన్నై మధ్య 6 లేన్ కి అప్రూవ్ అయింది, డిపిఆర్ తయారవుతుంది. దాంట్లోనే ఇటువంటి ఇప్పుడు వెంకటాచలం దగ్గర అవసరం ఉంది, సింహపురి హోటల్ మెడికవర్ దగ్గర అవసరం ఉంది, ఇటువంటి అన్ని కూడా దాంట్లో ఇంక్లూడ్ చేసామని చెప్పి నేషనల్ హైవేలో కూడా చేయడం జరిగింది. అట్లనే హౌసింగ్ ఎమ్మెల్యేలు అందరూ చెప్పారు. మేము కూడా ఒకటే మాట చెప్పాం, ఏవైతే 70,000 డ్రా చేసి ఉన్నారో బేస్మెంట్ లో పనికిరాని అన్నా కట్టించండి, ఆ కాంట్రాక్టర్ చేత మెడ వంచి కట్టించి ఇప్పుడు సేఫ్ అని అనుకున్న దగ్గర కొరవ కట్టండి. ఏవైతే బేస్మెంట్ ప్రమాదకరంగా ఉంటే దాని మీద కట్టి వాళ్ళ ప్రాణాలతో చెలగాటం ఆడబాకండి అని అనేది అదొక డిస్కషన్ కూడా చేశాం. సోమశిల్లో ఆల్మోస్ట్ 70 టీఎంసీలు, అక్కడ 60 టీఎంసీలు ఉన్నాయి. ఫస్ట్ క్రాప్ ఐఏబి కూడా దీంట్లోనే కవర్ చేసేసాం. ఇరిగేషన్ అడ్వైజరీ బోర్డు మీటింగ్ మళ్ళీ ఇంకొకసారి సపరేట్గా అందరం రావటం కంటే ఇప్పుడే చర్చించేసాం. టోటల్గా ఆల్మోస్ట్ 4.66 lakhs acres ఒక్క నెల్లూరు జిల్లా, కండలేరు కింద ఉమ్మడి నెల్లూరు జిల్లా ఇంచుమించు 60 టీఎంసీలు కేటాయింపు జరుగుతుంది. 6 లక్షల చిల్లర ఎకరాలు పంట పండుద్ది. దాన్ని కూడా వాటర్ క్యాలిక్యులేటివ్గా వాడాలా, సర్ప్లస్ ఉందని ఎట్టెట్ బేస్ చేయకూడదు గత ప్రభుత్వం లాగా అని చెప్పేసి ఐఏబి మీటింగ్ కూడా దీంట్లోనే కంప్లీట్ చేసేయటం జరిగింది. అగ్రికల్చర్ కూడా అన్ని చర్చ జరిగింది. సో ఫ్రూట్ఫుల్గా ఈరోజు డిస్కషన్స్ జరిగాయని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తాను.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది. మీ ప్రతి కలను సాకారం చేస్తుంది.
అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.